మన ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ గారితో జాతీయ కవిగా దాశరథి కృష్ణమాచార్యులు గారు వాళ్ళ కుటుంబంతో సహా ఫోటో దిగారనమాట. ఇవన్నీ దాశరథి గారు రాసిన కవితలు అనమాట. ఇది దాశరథి కృష్ణమాచార్యులు 1925లో జన్మించారు. 1987లో నిర్యాణమైనారు. ఈయనని ఇక్కడ బంధించారనమాట. ఇవన్నీ తను రాసిన కవితలు. మన ఇక్కడ చూడదగినవి చాలా ఉన్నాయి తను రాసిన కవితలు. దాశరథి కృష్ణమాచార్యులు మన భారత ప్రధాని నెహ్రూ గారితో దాశరథి కృష్ణమాచార్యులు గారు. పేదల గూర్చి నేను మ్రోగింతును రుద్రవీణ, పలికింతును విప్లవ గీతి కావలి, దాశరథి గారు రాశారు ఇది. ఇక్కడ ఆయన్ని బంధించారనమాట. గోలకొండ పత్రికను చదువుతున్న దాశరథి కృష్ణమాచార్యులు గారు. మన భారత ఉపరాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారికి తన పుస్తకాన్ని అందిస్తున్న మన దాశరథి కృష్ణమాచార్యులు గారు.